లిబ్రా వినియోగ సామగ్రాలకు స్వాగతం. లిబ్రా రోటీ మేకర్ సహాయంతో రోటీ తయారు చేసే సమయంలో కొన్ని సాధారణ సమస్యలు ఎదురవుతాయి. మేము సాధారణంగా జరిగే తప్పులను మరియు సరైన రోటీలు సిద్ధం చేయడం కై విధానాలను వివరిస్తాము. మేము ఈ వీడియోను విశ్వసిస్తున్నాము, రోటీ మేకర్ ఉపయోగించేటప్పుడు మీకు చాలా ఉపయోగపడుతుందని. కాబట్టి ఈ మొత్తం వీడియోను చూద్దామని మేము సలహా ఇస్తున్నాము. లిబ్రా రోటీ మేకర్తో మీ రోటీ తయారీ అనుభవాన్ని మెరుగుపరచండి. అన్నీతో పాటు మొత్తం వీడియోను చూసి కూడా రోటీలను తయారు చేసే ప్రయత్నం చేసిన తర్వాత కూడా మీకు మరింత సహాయం కావాలంటే, మరింత సహాయం కోసం రోటీ మేకర్పై పేర్కొన్న నంబర్ ద్వారా మా వర్చువల్ డెమోన్స్ట్రేషన్ బృందాన్ని ఎప్పుడు కావాలంటే పిలవవచ్చు. ఒకటి. సరైన రకం పిండి ఉపయోగించడం. మార్కెట్లో రెండు రకాల గోధుమ పిండి లభ్యత ఉంది. ఒకటి ప్యాక్ చేసిన లేదా రిఫైన్డ్ మరియు మరోటి మనం స్థానిక చెక్కీ నుండి కొనుగోలు చేస్తాము లేదా గోధుమ పిండి గ్రైండర్ మరియు ఇంట్లో ఉపయోగిస్తాము. ఉత్తమ పనితీరు కోసం ప్యాక్ చేసిన గోధుమ పిండి ఉపయోగించడం మంచిది. మనం స్థానిక పిండిని ప్రాసెసింగ్ చేయకుండా దాన్ని నేరుగా ఉపయోగించాలంటే రొట్టి సరిగా వండబడదు. స్థానికంగా తయారు చేసే మంచి నాణ్యత గల పిండిలో ఉన్న పెద్ద ముడతల కారణంగా ఆ పిండితో చేసిన ముద్ద తినడానికి చాలా గట్టిగా మారుతుంది మరియు రోటీ మందంగా మారుతుంది. అందువల్ల సరైన సమయానికి వండిన రోటీలో అవండి భాగాలు స్పష్టంగా కనిపిస్తాయి. మనం స్థానిక లేదా ఇంటి గోధుమ పిండి ఉపయోగించవచ్చు, కానీ అది ప్రాసెస్ చేయబడాలి. దీని గురించి తదుపరి క్లిప్పింగ్లో వివరించబడింది. మనం స్థానిక లేదా ఇంటి గోధుమ పిండిను చడపని ద్వారా చడపాలి. ఉపయోగానికి ముందు సూక్ష్మజాలంతో మరియు గోధుమ పిండి నుండి పెద్ద ముడతలను తొలగించాలి. చడపకుండా రోటీలు తయారు చేయడంలో మనం విజయవంతంగా ఉన్నాము అంటారు. గ్యాస్ బర్నర్పై సిద్ధం చేసేటప్పుడు మీరు సరైనది. కానీ రోటీ మేకర్లో ముద్ద తయారుకుందే ముందు చడపడం తప్పనిసరి. ముద్దను తయారు చేస్తే మరియు చడపబడిన పిండితో రోటీను కుదిలిస్తే రోటీ ఎటువంటి సమస్యలు లేకుండా విజయవంతంగా తయారు అవుతుంది. రోటీ మేకర్ ఉపయోగించేటప్పుడు ఒక పెద్ద తప్పిదం. అది ముద్దను తయారు చేసే ఒక కళ. మనం రెండు కప్పులు గోధుమ పిండి మరియు ఒక కప్పు నీరు ఉపయోగించాలి. కానీ రెండు ఒకటి నిష్పత్తిలో ముద్దను సిద్ధం చేయాలి. మీరు జోడిస్తే అధిక నీరు లేదా తక్కువ నీరు ఉపయోగపడదు. ఇది రొట్టిని చాలా మందంగా చేస్తుంది లేదా పిండిని ఉపయోగించడానికి చాలా పలుచగా అవుతుంది.
అలాగే పిండిను సరిగ్గా తయారు చేసేప్పుడు నీటిని కలిపి పెట్టకూడదు. అదన్ని క్రమంగా భాగంగా జోడించాలి మరియు కలపడం ఒకేసారి జరిగే విధంగా చేయాలి. పిండిని బాళ్లను తయారు చేయకు ముందు ముప్పై నిమిషాల పాటు వేరుగా ఉంచాలి మరియు దీన్ని మూసివేయాలి. పిండి బంతి వ్యాసార్థంగా సుమారు ఒకటి అంగుళం ఉండాలి. మరియు చాలా సరుకుగా జాగ్రత్తగా రొట్టెను తవపై ఉంచి ఉపరితలంపై ఏవైనా చెక్కులు రాకుండా సరిగ్గా ఉతలాలి. పిండి బంతిని కొంత పొడి పిండితో పొరకడించి తరువాత స్వల్పంగా ఒత్తాలి. వెండి ప్లేటుపై పిండి బంతి పెట్టడానికి ముందు పిండి బంతిని మధ్యాక్రమం కాకుండా ఉంచాలి. వెండి ప్లేటుపై భాగపు అంచు పక్కన మరియు ప్లేటు మధ్యలో కాదు. ఇది ముఖ్యం. లేదా పిండి సరిగ్గా పలుచగా తయారవ్వదు. సంపూర్ణ వృత్తాకారంలో మీరు ఫ్రిజ్లో ఉంచిన పిండిని అవసరమైనప్పుడు ఉపయోగిస్తే దాన్ని ఫ్రిజ్ నుండి తీసుకున్న వెంటనే ఉపయోగించకండి. పిండి గది ఉష్ణోగ్రతకు చేరుకోవడానికి తగినంత సమయం ప్రతి ఉద్దేశ్యానికి ఉండాలి. ఉష్ణోగ్రత సాధారణమైన తర్వాత మాత్రమే. మరి తదుపరి దానికి కొంత నీరు జోడించాలి. దానిని ముద్ద చేసి బాగా కలపాలి. తద్వారా ఈ పిండి మృదువైన పిండి అవుతుంది. పైన పేర్కొన్న ప్రక్రియ చేయడం తర్వాత మాత్రమే దాన్ని ఉపయోగించండి, లేదంటే మీ రొట్టె సరిగా తయారవ్వదు. రొట్టి బేకర్ను ఆన్ చేసినప్పుడు వంటగదిలో ఎరుపు దీపం వెలుగుతుంది. వెండి ప్లేటు వేడి అవుతున్నప్పుడు సుమారు ఐదు నుండి ఏడు నిమిషాల పాటు వేచి ఉన్న తర్వాత ఆ సమయానికి తర్వాత మీరు ఆకుపచ్చ సూచిక వెలుగుతుందని కనుగొంటారు. మీ కిచెన్లో ఉన్న ఆకుపచ్చ సూచిక ఒకసారి వెలుగుతాక మాత్రమే రొట్టె తయారీ ప్రారంభించాలి. ఆకుపచ్చ సూచిక సమయస్పత్రంగా ఆన్ మరియు ఆఫ్ అవుతుంది. అది థర్మోస్టాట్ సక్రమంగా పనిచేస్తున్నదని అర్థం. అలాగే మీ రొట్టెల తయారీని ఆపు చేయకూడదు. ఇది ఆపరేషన్ ప్రారంభ సమయంలో మాత్రమే నిజంగా పనిచేస్తుంది. పిండి బంతిని వేడి ప్లేటుపై పెట్టిన వెంటనే తగినంతగా ఒత్తాలి మరియు వేచి ఉండకూడదు. మనం ఎక్కువగా వేచి ఉంటే పిండి బంతి యొక్క దిగువ ఉపరితలం వేడెక్కుతుంది మరియు తరువాత పిండి బంతి తేలికగా లిపిస్తుంది. ముందుకు నెంచండి, తద్వారా మీ రొట్టె సరిగ్గా చిన్నతరం చేయడం లేదు. హ్యాండిల్ను చాలాసార్లు నొక్కకండి. మైదాను చిన్నతరం చేయడం ఒకసారి మాత్రమే నొక్కడం ద్వారా జరగాలి. మీరు చాలాసార్లు బాగా మరియు గట్టిగా నొక్కినా మైదా గుండ్రం ఇంకా చిన్నతరం కావదు మరియు అది పూర్తిగా ఆగిపోతుంది. మొదటిసారి పొందిన ఆకారానికి అవసరం ఉంటుంది.
మైదా గుండ్రాన్ని చిన్నతరం చేయడానికి అవసరమైన ఒత్తిడి వేయాలి. మీరు చాలా బలంగా నొక్కితే అది గుబురు శబ్దం చేస్తుంది, అంటే ఒత్తిడి అధికంగా ఉంది మరియు ఇది రొట్టె పిట్టగొట్టవచ్చు. కానీ మీరు సమయానికి ఆపితే ఇది రొట్టె పిట్టగొట్టదు. మీరు చాలా తక్కువగా సున్నితంగా స్క్రీన్ను ఒకసారి నొక్కితే చెల్లింపు సరైన విధంగా జరగదు మరియు మీరు ఒక చిన్న వ్యాసం పొందుతారు. తగ్గులేని మందమైన రొట్టె తినడానికి సౌకర్యవంతం కాదు. అనుకూల ఒత్తిడితో నొక్కండి. దీనికోసం మీకు రెండు మూడు ప్రయత్నాలు కావచ్చు, కానీ మీరు అది చేస్తారు. లిబ్రా బహుపయోగ రొట్టె తయారీలో రెండు హ్యాండిల్స్ ఉన్నాయి. ఒకటి లిఫ్టింగ్ హ్యాండిల్ మరియు రెండు ఒత్తిడి హ్యాండిల్. రొట్టెకి మైదా గుండ్రాన్ని చిన్నతరం చేయడంలో మీరు జాగ్రత్తగా రెండు మీ చేతులను సమకాలీనంగా వాడాలి. కుడి చేతి ఉపయోగకర్త ఎడమతో హ్యాండిల్ పట్టండి మరియు ఒత్తిడి హ్యాండిల్ను కుడి చేతితో బలంగా నొక్కాలి. మీరు ఎడమ చేతి ఉపయోగకర్త అయితే అప్పుడు మీరు వ్యతిరేకంగా ఈ ఆదేశాన్ని అమలు చేయాలి, అంటే కుడి చేతితో లిఫ్టింగ్ హ్యాండిల్ను పట్టుకుని ఎడమ చేతితో ఒత్తిడి హ్యాండిల్ను నొక్కాలి. మీరు ప్రక్రియను అనుసరించినట్లయితే మీ రొట్టెలు చాలా చక్కగా చిన్నతరం అయ్యి గుండ్రంగా ఉంటాయి. లిబ్రా మేకర్లో రొట్టె తయారీ చిట్కాలు నేర్చుకున్నారని ఆశిస్తున్నాం. రొట్టెలు తయారు చేయడాన్ని ఆస్వాదించండి మరియు యంత్రాన్ని ఉపయోగించే విధానంపై అదనపు ప్రశ్నలు ఉంటే మాకు మళ్లీ సంప్రదించడానికి ఎప్పుడూ స్వేచ్ఛగా అనుకోండి. మేము ఎప్పుడూ ఏ రోజు సహాయం అందుబాటులో ఉంటాము.